అందరికీ నమస్తే అండి. నా పేరు వంశీకృష్ణ, వార్తా కబుర్లకి స్వాగతం. అందరికీ తెలిసిందే నా అన్వేష్ చేసినటువంటి విపరీతమైనటువంటి వ్యాఖ్యలు. ఆ వ్యాఖ్యలపై పెద్ద పెద్ద యూట్యూబర్లు, నేనంటే రీసెంట్గా స్టార్ట్ చేశానండి, పెద్ద పెద్ద యూట్యూబర్లు, మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడకపోతారా, మాట్లాడితే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందేమో, హ్యాపీగా రీచ్ అవుతే చాలామంది వాడి మాయ మాటల్ని నమ్మటం మానేసి, వాడు చెప్తున్నటువంటి కళ్ళబొల్లి కబుర్ల్ని నమ్మటం మానేసి ఇంకా కొంతమందిలో అవేర్నెస్ వస్తుంది అన్న ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఉన్నాను. అలా ఎదురు చూసే క్రమంలో aye jude, నాకు తెలిసి aye jude అనే వ్యక్తి చేసేటటువంటి వీడియోస్ మిలియన్స్లో వ్యూస్ వస్తూ ఉన్నాయి. లైక్ అన్వేషణ ఎలాగైతే పాపులరో ఈ పొలిటికల్ పరంగాను, జియో పాలిటిక్స్ మీద మాట్లాడటంలో, ఆ కాంట్రవర్సీల మీద మాట్లాడటంలో aye jude నిష్ణాతుడనే చెప్పుకోవచ్చు. అంటే ఆ ఫాలోవర్స్ ఎక్కువ మంది ఉన్నటువంటి వాళ్ళల్లో ఒక ప్రముఖమైనటువంటి ఇన్ఫ్లుయెన్సర్గానే మనం మాట్లాడుకోవచ్చు. అలాంటి వ్యక్తి మాట్లాడలేదే అనే బాధ అయితే నాలో ఫస్ట్ నుంచి ఏదైతే ఉందో అది ఉంది. బట్ నిన్న ఒక వీడియో చేశారండి, aye jude గారి వీడియో నేను చూడటం జరిగింది, చేశారు వీడియో. ఆ టాపిక్ మీద ఈరోజు నేను వీడియోలో మాట్లాడదాం అనుకున్నాను. aye jude నిజంగా ధైర్యవంతుడా, లేదు కళ్ళబొల్లి నాటకాలు జనాల వ్యూవర్షిప్ కోసం ఆ బొట్లు పెట్టుకోవటం కానీ ఇవన్నీ జనాల వ్యూవర్షిప్ కోసమా అనేది నాకు ఏమి అర్థమైంది అనే విషయాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియో బాగా మాట్లాడాను అనుకుంటే మాత్రం కామెంట్లో తెలియజేయండి, తప్పులున్నా తెలియజేయండి, తప్పులు సరి చేసుకునే ప్రయత్నం చేస్తాను. మాట్లాడే క్రమంలో పొరపాట్లు దొరికితే క్షమించండి. జియో పాలిటిక్స్ మీద కావచ్చు, కాంట్రవర్సీ వివాదాల మీద కావచ్చు, అంటే వివాదాలు ఏదైనా జరుగుతున్నప్పుడు ఆ వివాదాల మీద మాట్లాడటంలో కావచ్చు, aye jude ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నటువంటి పెద్ద యూట్యూబర్గానే మనం చూడొచ్చు. పెద్ద యూట్యూబర్, ఇన్ఫ్లుయెన్సర్ ఏదైనా కానీ. ఏదైతే naa anveshana shivaji గారు మాట్లాడినటువంటి మాటల్ని కాంట్రవర్సీ చేసే క్రమంలో నా అన్వేషణ చేసినటువంటి కొన్ని అసభ్యకర పదాలు, అసభ్యకరమైనటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు అతి జుగుప్సాకరంగా ఉన్నాయన్నమాట. సీతమ్మ వారి గురించి మాట్లాడారు, ద్రౌపది దేవి గురించి మాట్లాడారు, హిందువుల గురించి మాట్లాడారు. ఎస్పెషల్లీ ఒక మతాన్నే కాదండి, ఒక దేశాన్ని కూడా అవమానించేలా మాట్లాడారు.
ఇలా ఇండియన్స్ అందరూ రేపిస్టులు అన్నట్లుగా మాట్లాడారు. నిజంగా ఇండియన్స్ అందరూ రేపిస్టులు అంటారా? ఒకసారి ఆలోచించండి. ఏ కంట్రీలో అయినా రేపులు జరుగుతూ ఉంటాయి, ఏ కంట్రీలో అయినా సహజంగా కొన్ని దుర్మార్గులు చేసేటటువంటి పనుల్లో భాగం అన్నమాట ఇదంతా కూడా. కానీ దాన్ని పట్టుకొని ఇండియాని పరమ వరస్ట్ కంట్రీ అని చెప్పే ప్రయత్నం చేసినటువంటి ప్రముఖ ఇన్ఫ్లుయెన్సర్ naa anveshana, దానిపైన aye jude ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు ఏంటి? ఒకవేళ నా అన్వేషణ చూస్తే భయమా? నా అన్వేషణ లాంటి పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ని ఢీ కొట్టాలి అంటే aye jude లాంటి వారికి కూడా భయపడుతున్నారా అనే ఒక ఆలోచన నాలో ఉండేది. కానీ నిన్న ఎప్పుడైతే వీడియో చేశాడో అప్పుడు నేను అనుకున్న భయపడలేదు అతనికి కాంట్రవర్సీ అంటే అతను బిజీలో అతనేమో కాంట్రవర్సీ ఫాలో చేయలేదేమో అనుకున్నా. కానీ నిన్న వీడియో చేసి వెంటనే డిలీట్ చేశాడు. వెంటనే కాదులేండి, ఆల్మోస్ట్ ఒక 1 hour to 2 hour ఉంది యూట్యూబ్లో లైవ్లో ఉంది ఆ వీడియో. లైవ్లో అంటే ఆ వీడియో ఉంది, బట్ ఒక 1.5 hour 2 hours తర్వాత ఆ వీడియో డిలీట్ అయింది. ఏంట్రా ఇది, aye jude ఎందుకు డిలీట్ చేశాడు, బాగా మాట్లాడాడు కదా. ఆ వీడియోలో ఉండేటటువంటి అంశాలు మీకు చెప్తానండి. ఇప్పుడు ఆ వీడియోలో ఏదైతే aye jude ప్రస్తావించారో ఆ అంశాలన్నీ నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా రాముణ్ణి, నా శివయ్యని, నా కృష్ణయ్యని ఎవరైనా అవమానిస్తే, నా హిందూయిజాన్ని ఎవరైనా అవమానకరంగా మాట్లాడితే కొడకల్లారా ఖబర్దార్, మీసాలు మెలేసి చెప్తున్నా అన్నట్లుగా పెద్ద పెద్ద భారీ డైలాగులు, సినిమా డైలాగులు ఇలా చెప్పారండి. కానీ ఓకే, ఇంత భారీగా చెప్పాడు, హీరో కంటెంట్ మెటీరియల్ రా వీడు అనుకునేలోగా 2 అవర్స్లో దాన్ని డిలీట్ చేశాడు. ఎందుకు డిలీట్ చేశాడు aye jude? మరి ఇంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, ఇంత ప్రముఖమైనటువంటి వ్యక్తి ఒక్క విషయం మీద, కాంట్రవర్షియల్ టాపిక్ మీద ఎప్పుడు మాట్లాడేటటువంటి వ్యక్తి అన్వేషణ విషయంలో మాట్లాడలేదు అని ఫీల్ అవుతున్నాం కదా, ఈ రోజు మాట్లాడాడు కదా అని గర్వంగా ఫీల్ అయ్యే లోగానే అది ఎందుకు డిలీట్ చేశాడా అని అనుమానం వచ్చి naa anveshana ఏమన్నా కౌంటర్ ఇచ్చాడేమో అని చెప్పి ఎతికే ప్రయత్నం చేశా. రైట్, ట్విట్టర్లో సారీ ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో రిలీజ్ చేశాడు అన్వేషణ. అరే బత్తాయిగా అంటే నేను ఇది చెప్తున్నా సేమ్ ఆయాజూడిలాగా మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? కొంచెం నాకు ఆయన ఏదైతే డిలీట్ చేశాడో నాకు అది నచ్చలా. ఎందుకంటే అతను ఏది బ్లాక్మెయిల్ చేసినా భయపడకూడదు. జియోపాలిటిక్స్ మాట్లాడే అర్హత కోల్పోయాడు aye jude. ఆ అర్హత కోల్పోయాడు aye jude. ఎందుకంటే అన్వేషణ మాట్లాడినటువంటి మాటలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు అన్వేషణ ఏం మాట్లాడాడంటే, స్టైల్గా ఏదో జర్నీ చేస్తున్నట్టు ఒక చోట ఉన్నాడు, ఒక hotel or something balcony type నుంచున్నాడు. నుంచుని అక్కడ మాట్లాడు, ఒరే బత్తాయిగా, నువ్వు అంతకు ముందు చేసినటువంటి కంటెంట్ ఏదైతే ఉందో, అంటే ఆరెంజ్ అన్నాళ్ళని నేను బత్తాయిని మార్చాను, అంతకుముందు ఏదైతే వల్గర్ కంటెంట్ చేసావో, ఏదైతే ఒక కలెక్టర్కి పుట్టి, కలెక్టర్ కొడుకులుగా పుట్టి నువ్వు నీ తమ్ముడు ఏం చేశాడో, నీ తమ్ముడు ఏదైతే చిన్నపిల్ల మైనర్ బాలికని ఏం చేశాడు, ఇప్పుడు మీ తమ్ముడు ఎక్కడున్నాడు, క్షేమంగా ఉన్నాడా, మీ తమ్ముడు జైల్లోనే ఉన్నాడా, అనవసరంగా నన్ను పెట్టుకున్నావు, నాతో పెట్టుకున్నావు, నా వీడియో డిలీట్ చేయకపోతే 2026 నీకు చుక్కలు చూపిస్తా అంటే ఇన్ ఫ్రంట్ క్రోకోడైల్ ఫెస్టివల్ అన్నట్లుగా మాట్లాడాడు. ఒకవేళ వీడియో డిలీట్ చేయకపోతే నీకు 2026 చాలా నరకం చూపిస్తా అన్నట్లు బెదిరించాడు. ఎప్పుడైతే naa anveshana ఈ వీడియో పెట్టాడో, పెట్టిన 10 నిమిషాల్లోనే aye jude వీడియో డిలీట్ చేశాడు. ఏదైతే నా హిందూయిజాన్ని, నా రాముణ్ణి, నా సీతమ్మ వారిని, నా దేవుణ్ణి, నా కృష్ణుణ్ణి, నా శివుణ్ణి ఎవరైనా కించపరిచినట్లు మాట్లాడితే కొడకల్లారా కబడ్దార్ అని రొమ్ము విరుచుకుని ధైర్యంగా చెప్పినటువంటి aye jude ఎప్పుడైతే naa anveshana బ్లాక్మెయిల్ చేశాడో, బెదిరించాడో, వెంటనే వీడియో డిలీట్ చేశాడు. ఎందుకు? నా అనుమానం ఏంటంటే ఆయజూడికి సంబంధించినటువంటి ఏదైనా సీక్రెట్, వాళ్ళ తమ్ముడిలాగే ఈయన చేసినటువంటి కంటెంట్స్ యొక్క సీక్రెట్ కావచ్చు, లేదా నా అన్వేషణతో కలిసి ఈడు కూడా ముందు, సారీ సార్, తను కూడా, సారీ aye jude గారు, తను కూడా ముందు ఏదైనా లాబియింగ్లో ఉన్నాడా ఏమో తెలీదేమో. లేదు అంటే అంత ధైర్యంగా బ్లాక్మెయిల్ చేస్తే మరి ఈయనెందుకు డిలీట్ చేయాలి, భయపడ్డాడు కదా. అదేమంటే ఒక ట్వీట్ వదిలాడు, అంటే ట్విట్టర్లో పోస్ట్ చేసాడు ఒక మెసేజ్, నేను ఎవరికి భయపడి ఈ వీడియోని డిలీట్ చేయట్లేదు, నా ఫ్యామిలీని ఇందులో లాగలేక అతను ఎలా పడితే అలా మాట్లాడతాడు, నా ఫ్యామిలీని ఇబ్బంది పెడతాడు. నువ్వు నిజంగా అలాంటి కాంట్రవర్సీలకి భయపడేవాడివైతే జియో పాలిటిక్స్ మీద మాట్లాడే రైట్ ఎక్కడుంది? జియో పాలిటిక్స్ కావచ్చు, ఎవరినైనా సరే విమర్శిస్తూ అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది అని మాట్లాడే రైట్ నీకు ఎక్కడుంది జూడ్? aye jude. భయపడేవాడు ఈ ఫీల్డ్లోనే ఉండకూడదు. అంటే జియో పాలిటిక్స్ గురించి కావచ్చు, పాలిటిక్స్ గురించి కావచ్చు, మాట్లాడేటటువంటి అర్హత ఎవరినైనా సరే కాంట్రవర్షియల్ మీ విషయాల్లో మాట్లాడేటటువంటి అర్హత ఇలా భయపడే వాళ్ళకు ఉండకూడదు. నీకు ఉంది అంటే నీకు అర్హత లేదు, లేదా ఇమీడియట్గా రంగంలోకి దిగు. ఎందుకంటే నీ అంత ఫాలోవర్స్ నాకుంటే స్ట్రైట్ ఫార్వర్డ్ అన్వేషణకి కౌంటర్స్ మీద కౌంటర్స్ ఇచ్చేవాడిని. బట్ నాకున్నది తొక్కలాగా 1500 మంది మాత్రమే ఫాలోవర్స్, అందులో చూసేది ఒక 20 మందే నన్ను ఫాలో చేసేది, అంటే వీడియోకి వచ్చేటటువంటి వ్యూస్. అయినా సరే నేను ధైర్యంగా ముందడుగు వేసా. మరి నీకేంటి భయం? పబ్లిక్ని లాగుతాడా? పబ్లిక్లో మీకు ఇంకా క్రేజ్ పెరుగుతుంది కదా. మీ ఫ్యామిలీని అన్నప్పుడు ఏదైతే ముందు నువ్వు వల్గర్ కంటెంట్లు చేసావని చెప్పి ఏదైతే అన్వేషణ అన్నాడో ఆ మచ్చని పోగొట్టుకునే అవకాశం ఇప్పుడు ఉంది కదా. మరి అన్వేషణ బెదిరిస్తే నువ్వెందుకు భయపడ్డావు aye jude? నా ఉద్దేశంలో ఇది మీ మీద వేసుకుంటున్నటువంటి మరొక మచ్చ. నిజంగానే అన్వేషణ దగ్గర మీకు సంబంధించినటువంటి సీక్రెట్ వీడియోస్ ఏమైనా ఉన్నాయి, అవి రిలీజ్ చేస్తాడేమో, నా బ్రతుకు బస్టాండ్ అవుతుందేమో అని భయపడ్డావా aye jude అని అనుమానం అందరిలోనే ఉంది. నా మాట నిజమని మీకు అనిపిస్తే చూసేటటువంటి వాళ్ళందరికీ aye jude భయపడ్డాడు అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదు భయపడలేదు, ఫ్యామిలీని లాక్కూడదు అనుకునేటప్పుడు ఈ పాలిటిక్సే వదిలేయాలి. ఇది ఈరోజు నా టాపిక్. మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.